దైవజనులు అభినయ దర్శనానికి ప్రత్యేకమైన వందనాలు. మీరు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి కొంచెం సంతోషంగానే ఉంది. క్రైస్తవ క్రైస్తవ పక్షాన గలమెత్తి మాట్లాడే ఒక్క గొంతు కూడా అసెంబ్లీలో లేకపోవటం ఇప్పటి వరకు బాధాకరమైన విషయమే. మొన్నటికి మొన్న జరిగిన ప్రవీణ్ పగడాల అన్న విషయంలో ఇప్పటి వరకు న్యాయం తీర్చలేదు ఉన్న ప్రభుత్వం. అంతకుముందు ప్రభుత్వం కూడా ఏమీ మాట్లాడలేదు. కాకపోతే ఉప ఎన్నికల్లో జూబ్లీ హిల్స్ హైదరాబాద్ ఉప ఎన్నికల్లో జరగబోతున్నాయి. దేవుని మహాకృపను బట్టి అభినయ దర్శన అన్న పోటీగా నిలబడుతున్నారు. హైదరాబాద్ ఉన్న ప్రజలందరికీ నా చిన్న విన్నపం, మీరు ఆలోచించండి. న్యాయంగా, ధర్మముగా, క్రైస్తవులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సత్యమ పక్షాన మీ వంతు మీరు పోరాడండి. ఇప్పుడు వరకు జరిగిన అన్యాయాలు, దుర్మార్గులు దుర్మార్గాలు, దోపిడీలు అన్నీ మీరు చూశారు. ఇప్పుడు మనకంటూ మనకంటూ ఒక న్యాయమైన పరిపాలన రావాలంటే క్రీస్తుని ఎరిగిన బిడ్డ నిజంగా ఉండాలి. అసెంబ్లీలో, పార్లమెంట్లో కంపల్సరీగా ఉండాలి. ఈ ప్రత్యేకమైన విషయంలో అభినయ దర్శనానికి సపోర్ట్ చేద్దాం, మనం నిలబడదాం. అన్నా, విజయం దేవుడు నీకు ఇస్తాడు. అలనాడు గొలియాతు విసురుతున్న ఆ సూటిపోటి మాటలు, సవాళ్ళన్నిటినీ సౌలుగా ఉన్న రాజు పరిపాలనలో ఎవరు ఎదిరించలేకపోయారు, యుద్ధానికి ముందుకు వెళ్ళలేకపోయారు. కారణం పౌరుషం, పట్టు వాళ్ళు లేకపో పోండొచ్చు. కానీ అదే సమయంలో దావీదు ఎంటర్ అయ్యాడు. దావీదు గొలియాతును చూశాడు. గొలియాతు వీస్తున్న సవాళ్ళు, దేవుణ్ణి దూషిస్తున్న వాళ్ళని, ఆ పరిస్థితిని అంతా చూసి, ఏ సున్నతి లేని ఫిలిష్తీయులు ఎంత నా చేతులని దేవునికి ప్రార్థన చేసుకొని యుద్ధంలోకి వెళ్ళినప్పుడు, యుద్ధము నాది కాదు యెహోవాదే యుద్ధమని యుద్ధములో విజయాన్ని అనుగ్రహించాడు దేవుడు దావీదుకి. అట్టి విధంగా అభినయ దర్శనన్న మీరు పోటీ చేయండి. అలాగే దేవుని సువార్త మీటింగ్స్కి డేట్స్ కూడా ఇవ్వండి. సువార్త ప్రకటన జరగాలని ద్వారా దేవుని మహిమకరంగా ఒక న్యాయమైన అధికారిగా నువ్వు దేవుని యొక్క ఉన్నత స్థలములో దేవుణ్ణి నిలబెట్టునుగాక. ఆమేన్. దేవుని కృప మనందరికీ తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.